హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Andhra Ammai Anu. ఇది వచ్చేసి ట్రావెలింగ్ వ్లాగ్ మాట. మనం భీమవరం నుంచి మండవల్లికి వెళ్తున్నాను. ఎందుకంటే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి మా వదిన వచ్చింది బాబుతో. సో బాబుని కూడా మీట్ అవ్వాలి కదా, మళ్ళీ నేను హైదరాబాద్ వెళ్ళిపోతే మీట్ అవ్వడానికి అవ్వదు. సో అందుకని వెళ్తున్నా. జస్ట్ వన్ డే ఉంటేనే మొత్తం గొంతు మొత్తం పోయింది. అబ్జర్వ్ చేయండి కావాలంటే. మొన్ననే ఫీవర్ వచ్చి తగ్గింది న్యూ ఇయర్కి. ఇప్పుడు మళ్ళీ ఉన్నది కాస్త మొత్తం పోయింది. కొంచెం వాటర్ ప్రాబ్లమ్ అంటే. సో ట్రైన్ మాకు 4:30కి. సో 4:30కి అయితే ట్రైన్ ఎక్కేసాము. సో చూసారా పొలాలు మొక్కలు ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయో. అండ్ ఫైనల్గా అయితే మండవల్లి రీచ్ అయిపోయాము. మండవల్లి నుంచి మళ్ళీ ఆటో తీసుకుని లింగాలు అయితే వెళ్ళాల్సి వస్తుంది. సో ఇప్పుడు మమ్మీ వాక్ చేస్తుంది కదా అది మాట. అండ్ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి రాగానే ఇక్కడ విలేజ్ వైపు క్లియర్గా కనిపిస్తుంది. లింగాల అంటే ఇది పక్కా విలేజ్ మాట. ఎంత బాగుంటుంది అంటే ఇక్కడ అన్నీ కూడా న్యాచురల్గానే దొరుకుతాయి. సో మమ్మీ నేనైతే ఫ్లేవర్స్ ఆ వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అబ్జర్వ్ చేయడానికి అయితే వెళ్ళాము. అండ్ నైట్ నాకు చేతిలోకి ఒక పురుగు వచ్చింది. సో మీ ఊర్లో దీన్ని ఏమంటారు ఒకసారి నాకు కమెంట్ చేయండి. మేమైతే దీనిని లైట్ పురుగు అంటాము అండ్ మినుగురు పురుగు అని కూడా అంటూ ఉంటాం అన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కలా పిలుస్తారు కదా. అండ్ మార్నింగ్ తేగలు తినాలనిపించింది. అసలు ఈ తేగలు ఎలా తయారవుతాయి, ఎలా తీస్తారనేది నేను ఒక చిన్న క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. మనం తాటికలు తింటాం కదా, తాటికల్ని ఏమవుతుందంటే వందలో ఉండి టెంకలు మూడేసి రెండేసి ఉంటాయి కదా, వాటిని భూమిలో ఇట్లా పాడేసి పైన కొంచెం మట్టి వేస్తే ఇట్లా అవుతాయన్నమాట. అయినా ఒక 1 or 2 మంత్స్కి ఏమవుతుందంటే లోపల మంచిగా ఊరి తేగలా తయారవుతుంది. ఆ తేగను తీయకపోతే కనుక తాటి చెట్టు అయిపోతుంది. తీసేసుకుంటే కనుక మనకి ఇట్లా తేగలు అయితే మాట. చూసారు కదా అక్కడ ఇసుక, దాన్ని మేము తేగల పాత్ర అంటూ ఉంటారు. దాన్ని తీసి మంచిగా అందులో ఉన్నాయన్నీ అన్నయ్య చెట్లు ఉన్నాయి తేగలు, కింద దానికి బుర్ర గుంజులా ఉన్నది కదా, దాన్ని ముట్టెలు అంటారు, బుర్రలు అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా పిలుస్తారు. మేమైతే తాటి టెంకలు అంటాం వాటిని. అవన్నీ తీసేసిన తర్వాత వాటిని కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఎండింగ్ వరకు కూడా అందులో గుజ్జు అనేది ఫామ్ అవ్వదు, సగం వరకే తేగ లోపల మంచిగా ఉంటుంది అన్నమాట. అన్ని కట్ చేస్తున్నట్టు చూడండి, అట్లా కట్ చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే అందులో లోపల ఏమి ఉండదు. సో అలా కట్ చేసుకున్న తర్వాత మంచిగా వాష్ చేసుకుని, కొంతమంది ఉడకబెట్టుకుని తింటారు, పొయ్యిలో కాల్చుకుని తినొచ్చు, లేదా తంపట వేయచ్చు. తంపట వేయడం మీన్స్ మనం మార్కెట్లో కొనుక్కుంటాం కదా తేగలు, సో అట్లా అన్నమాట. నేను ఇక్కడ వీడిని అడుగుతున్నా, అరే విహాన్ ఇవి ఎలా వస్తాయో తెలుసా అంటే, ఏమో భూమిలోనే పండిపోతే మనం జస్ట్ తీసుకుని తినడం అని చెప్పి చెప్తున్నాడు. అలా కాదురా మనం ఇలా వేస్తాము అంటే వాడు కూడా సరే నేను కూడా తీస్తాను చూస్తానని చెప్పేసి చూస్తున్నాడు. అసలు ఈ రోజుల్లో పిల్లలకైతే ఏం చెప్పలేకపోతున్నాను. ఏదైనా చెప్తే వీడు అసలు క్వశ్చన్ బ్యాంక్ మాట, ఒకటి చెప్తే 100 ఆరాలు అడుగుతాడు ఏదన్నా. అందుకే వీడికి చెప్పకపోవడమే బెస్ట్. అండ్ తీసుకొచ్చిన వాటిని కొన్ని అయితే మేము బయట వేసినట్టుగానే తంపడేసుకుంటున్నాము. ఒక 2-3 ఏంటంటే ఇన్స్టెంట్గా తినాలనిపించింది అనమాట. నిప్పుల మీద కాల్చుకుంటే సూపర్ ఉంటుంది టేస్ట్. నేను ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, నేనైతే గ్యాస్ మీద కాల్చుకుని తింటానని చెప్పేసి. కొంచెం మాడితే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా మా బుడ్డిది కూడా నేను కూడా చేస్తానని చెప్పి అది చేసేస్తుంది. సో ఇక్కడ పొయ్యిలో అన్నం వండుతుంది అన్నమాట పెద్దమ్మ. సో అందులో పెట్టాను నేను ఒక 3 తేగలు అయితే పెట్టాము. అసలు ఎంత బాగుంటాయి అంటే ఇట్లా మాడుతుంది, లోపలైతే మాడదు, పైన ఆ తొక్క ఉంటుంది కదా అది మాడిపోతుంది అంతే. లోపల తింటే మాత్రం అసలు సూపర్. ఇంక మా వదిన కూడా చేసుకుంటుంది టేస్ట్ నచ్చి.
అండ్ ఇంక ఇందులో చూసారు కదా, లోపల తీగలు పెట్టేసి గడ్డి పెట్టి తీగలు కొంచెం వాటర్ వేసాము. దానిపైన మళ్ళీ గడ్డి పెట్టి ఇంకొక కుండ వేసామన్నమాట. అండ్ ఇంకా ఉసిరికాయల పార్ట్కి వచ్చేస్తే ఇక్కడ చుట్టాలది పెద్ద చెట్టు ఉంది. సో తెలుసు కదా మీకు నాకు ఉసిరికాయలు అంటే పిచ్చని. మా ఇంటి దగ్గర ఒక 4 కాయలు ఉంటేనే అంత అపురూపంగా కోసుకుని తిన్నాను. వాయిస్ అసలు రావట్లేదు. అయితే విహాన్ నేను వెళ్ళామన్నమాట. సో ఎందుకులే పైవన్నీ కూడా కిందనే చాలా ఉన్నాయి కదా అని చెప్పేసి సగం అయితే ఏరుకుంటున్నమాట. అక్కడికి ఒక హాఫ్ కిలో వరకు వచ్చాయి. సో చూడండి కాయలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, బాగా తయారైంది అన్నమాట. ఇంక ఈ లోపు పెద్దమ్మ మమ్మీ వచ్చి ఎందుకు మనం మంచిగా ఫ్రెష్గా కొట్టుకుందాం అని చెప్పి కర్రలు పట్టుకుని తయారయ్యారు అక్క చెల్లెళ్ళు ఇద్దరు. మమ్మీ ఏరుతుంది, పెద్దమ్మ కొడుతుంది, నేను విహాన్ కూడా కొంచెం చూస్తున్నాము ఏరుతున్నాము కూడా అన్నమాట. సో చూడండి ఒక 2 కిలోస్ వరకు కోసుకొచ్చా. అండ్ పెద్దమ్మ ఇంటి నుంచి వాళ్ళ పెరట్లో పండిన కూరగాయలు ఫ్రూట్స్ ఏమైతే తీసుకొచ్చానో అవన్నీ మీకు చూపించాలనుకుంటున్నాను. చూసారా నిమ్మకాయలు ఎంత ఫ్రెష్ ఉన్నాయో, ఒక 12 వరకు 10 12 ఉన్నాయన్నమాట. తీసుకుని వచ్చామన్నమాట. ఈ ఉసిరికాయలు జస్ట్ చూపించడం కోసం ప్లేట్లో పెట్టాను. యాక్చువల్లీ ఇంకో పెద్ద గిన్నెలో ఉన్నాయి, చెప్పా కదా 2 కిలోస్ కాసాయి. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. కొన్ని పుల్లగా ఉన్నాయి, కొన్ని తీయగా ఉన్నాయి. అండ్ ఈ చిక్కుడుకాయలు నా ఫేవరెట్ వెజిటేబుల్ ఇది, అవి కొన్ని వచ్చాయి. అండ్ దేవుడి కోసం అని చెప్పి అమ్మ మందార మొగ్గలు అక్కడి నుంచే తెచ్చుకుంది. కాకరకాయలు అయితే 1 కిలో వరకు వచ్చాయి. ఒక 3 డేస్ ముందునే వాళ్ళు కోసేసుకున్నారంట, లేకపోతే ఇంకెక్కువ వెజిటబుల్స్ ఉండేవి. అండ్ ఆనపకాయ, తేగలు ఇవన్నీ తెచ్చుకున్నాను. విలేజ్ అక్కడ ఏంటంటే మా పెద్దమ్మ వాళ్ళు రైస్ కూడా కొనుక్కోరు, రైస్ కూడా వాళ్ళ పొలాల్లోనే పండుతుంది. మినుములు, పెసలు, వెజిటేబుల్స్ మ్యాక్సిమం వాళ్ళకి అన్నీ వాళ్ళ పెరట్లో పండినవే ఉంటాయి. అందుకేనేమో విలేజ్ వాళ్ళు అంతా స్ట్రాంగ్గా ఉంటారు. అండ్ హ్యాపీనెస్ కూడా వేరుంటుంది కదా, మనమే మొక్కలు వేసుకుని పండించుకుని తినడం అనేది. యాక్చువల్గా నాకు ఈ ప్రాసెస్ అయితే చాలా ఇష్టం. బట్ మాకు ఇక్కడ వేసుకున్నంత స్పేస్ ఉండదు కాబట్టి మాకు చేయడానికి ఛాన్స్ ఉండదు. ఈ మొగ్గలు చూడండి వాటర్లో వేస్తాను, నెక్స్ట్ డేకి ఎంత బాగా పూస్తాయో. కాకపోతే చెట్టుకున్నంత పెద్దగా అయితే అవ్వవు, ఎందుకంటే మనం ముందుగానే కోసేస్తాం కదా. నేనైతే వీటిని వాటర్లో వేసి నెక్స్ట్ డే చూపిస్తాను మీకు. చూసారా, ఇదిగో నైట్ వేసాను నేను, మండే కదా శివుడికి పెడదామని చెప్పేసి ఇంత అయింది. యాక్చువల్గా ఇది చెట్టుకుంటే మన 2 చేతులు అరచేతులు కలిపితే ఎంత అవుతుందో అంత పువ్వు అవుతుంది అనమాట. బట్ ముందుగానే కోసాం కదా, అందుకే ఎక్కువ అవ్వలేదు. ఎల్లో పువ్వు అయితే సూపర్ ఉంది. మీకు కూడా నచ్చితే కామెంట్ చేసండి.